మీరు దేవుణ్ణి నమ్ముతున్నారా? లేదా దేవుణ్ణి నమ్మడం మీకు నేర్పించబడిందా? ఈ రెండు మధ్య తేడా అర్థమైతే మీ ఆలోచనల ప్రపంచం పూర్తిగా మారిపోతుంది. ఈ మాటలు ఒక కాంట్రవర్షియల్, కానీ ఇదొక పవర్ఫుల్ పుస్తకంలో చెప్పబడింది. అదే Richard Dawkins రాసిన the God delusion. ఈ పుస్తకం దేవుణ్ణి దూషించడానికి కాదు, భక్తులను అవమానించడానికి కూడా కాదు, కానీ మనకి చిన్నప్పట్నుంచి నేర్పించబడిన నమ్మకాలను ప్రశ్నించడానికి.
Richard Dawkins ఒక ఏథీయిస్ట్ మాత్రమే కాదు, ఆయన ఒక సైంటిస్ట్. ఆయన అడిగే ప్రశ్న చాలా సింపుల్. దేవుడు ఉన్నాడని మీరెందుకు నమ్ముతున్నారు? ఈ ప్రశ్న చాలామందికి అసహనంగా అనిపిస్తుంది, ఎందుకంటే మనం నమ్మే చాలా విషయాలు ఆలోచించి నమ్మినవి కావు. అవి ట్రెడిషన్ వల్ల, ఫియర్ వల్ల, సొసైటీ వల్ల వచ్చిన బిలీఫ్స్.
డాకిన్స్ చెప్పేది ఇదే. మనం పిల్లలుగా ఉన్నప్పుడు మతం మనకి ఒక ఐడెంటిటీలా ఇవ్వబడుతుంది. నువ్వు హిందువు, నువ్వు క్రిస్టియన్, నువ్వు ముస్లిం. కాని నిజానికి పిల్లలకి ఐడియాలజీ ఉండదు, వాళ్లకి రిలీజియన్ ఉండదు. వాళ్ళు ప్రశ్నలడుగుతారు. అప్పుడు పెద్దలేం చేస్తారు? ప్రశ్నలకు లాజిక్తో సమాధానమివ్వడం బదులు భయాన్ని చూపిస్తారు. దేవుడు చూస్తున్నాడు, పాపం చేస్తే శిక్ష, నరకం.
ఇలా ఫియర్ ద్వారా బిలీఫ్ తయారవుతుంది. ఈ పుస్తకం చెప్పే ఒక అన్కంఫర్టబుల్ ట్రూత్ ఏంటంటే, మతం చాలాసార్లు మంచిని నేర్పదు, భయాన్ని నేర్పుతుంది. డాకిన్స్ అడుగుతాడు, దేవుడు లేకపోతే మనిషి చెడ్డవాడవుతాడా? ఆయన సమాధానం చాలా క్లియర్. మంచి పని చేయడానికి దేవుడు అవసరం లేదు. చెడు పని చెయ్యకుండా ఉండడానికి కూడా దేవుడు అవసరం లేదు. మనిషిలో ఎంపథీ ఉంది, కంపాషన్ ఉంది, థింకింగ్ పవర్ ఉంది. అవి లేకుండా దేవుడి పేరుమీద జరిగే హింసలను చూస్తూనే ఉన్నాం.
ఈ పుస్తకం మతం వల్ల జరిగిన చరిత్రను గుర్తుచేస్తుంది. యుద్ధాలు, హత్యలు, జాతిద్వేషం, మతద్వేషం అన్నీ ఒకే మాటతో జస్టిఫై చేయబడ్డాయి, దేవుడు చెప్పాడు అని. డాకిన్స్ ఇక్కడొక డేంజరస్ ప్రశ్న వేస్తాడు. దేవుడు నిజంగా చెప్పాడా? లేదా మనుషులే దేవుడి పేరుతో మాట్లాడారా?
ఇంకో ముఖ్యమైన అంశం science మరియు రిలీజియన్ మధ్య తేడా. రిలీజియన్ చెబుతుంది, ఇదే నిజం, ప్రశ్నించొద్దు. science చెబుతుంది, ఇది నిజం కావచ్చు, కానీ ప్రూవ్ చేయాలి, ప్రశ్నించాలి, తప్పు అయితే మార్చాలి. డాకిన్స్ ప్రకారం science హంబుల్, religion ఆరోగెంట్. ఎందుకంటే science నాకు తెలియదు అంటుంది, రిలీజియన్ నాకు అన్నీ తెలుసు అంటుంది.
ఈ పుస్తకం చదివిన తర్వాత మీరు ఏథీస్ట్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ ఒక విషయం మాత్రం ఖచ్చితంగా జరుగుతుంది. మీరు blind faith నుంచి బయటపడతారు. మీరు దేవుడిని నమ్మినా ఆ నమ్మకం మీ ఆలోచన మీద ఆధారపడుతుంది, భయంపై కాదు.
Richard Dawkins ఒక మాట చెబుతాడు, Faith means not wanting to know what is true. అంటే నిజం తెలుసుకోవాలనే ధైర్యం లేకపోవడమే ఫెయిత్. కానీ ప్రశ్నించటం పాపం కాదు, ఆలోచించటం తప్పు కాదు, నిజం వెతకటం దేవుడికి వ్యతిరేకం కాదు. బహుశా నిజం వెతకటమే నిజమైన భక్తి కావచ్చు. ఈ మాటలు విన్న తర్వాత కూడా మీ నమ్మకాలు మారకపోవచ్చు. కానీ మీ ఆలోచనలు మాత్రం ఇప్పటి నుంచి ప్రశ్నలు అడగటం మొదలు పెడతాయి.